Hello, good evening. Welcome to A R S News Channel. Pawan Kalyan సంచలనమైన వ్యాఖ్యలు. పెద్దిరెడ్డి కుటుంబానికి అడవుల్లో వారసత్వ భూములు ఎక్కడి నుంచి వచ్చాయి? మాజీ అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబానికి అడవుల్లో వారసత్వ భూములు ఎలా వచ్చాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఎవరి ఆక్రమణలతో ఎంత ఉంది, ఎవరి పేరుపై ఎన్ని ఎన్ని ఎంత స్థలం నమోదైంది, కేసుల వివరాలు ప్రజలకు తెలియాలంటూ సమగ్ర విచారణకు ఆదేశించారు. andrapradesh ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ అటవీ భూముల పరిరక్షణ విషయంలో ఆక్రమణలపై హెచ్చరికలు జారీ చేశారు. ఇటీవల మంగళంపేటలో జరిగిన భూ ఆక్రమణలపై విజిలెన్స్ నివేదికలు సమీక్షిస్తూ ఎవరి చేతుల్లో ఎంత అటవీ భూమి ఉందో ప్రజలకు ముందు ముందు తెలియాల్సి ఉంది. అటవీ భూములు జాతికి చెందిన ఆస్తి, వాటిని ఆక్రమించడం అంటే చట్టాన్ని అతిక్రమించడం అని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వ వెబ్సైట్లలో అన్ని ఆక్రమణ ఆక్రమణ వివరాలు అంటే కేసులు, స్థితిగతులు, కోర్టు విచారణలు ప్రజలకు అందుబాటులో ఉంచాలని అధికారులకు సూచించారు. మంగళంపేట ఆక్రమణలు కేంద్రంగా మాజీ మంత్రి కుటుంబం. చిత్తూరు జిల్లాలో మంగళంపేట అటవీ ప్రాంతంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు నూట నాలుగు ఎకరాల అటవీ భూమిని ఆక్రమించారని ఆరోపణలు ఉన్నాయి. ఈ అంశంపై పవన్ కళ్యాణ్ ఇటీవల అటవీ శాఖ ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఎంతటి వారైనా సరే చట్టం ముందు సమానమే అని అన్నారు. తప్పకుండా అటవీ భూమి ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఆయన విజిలెన్స్ నివేదికను పరివే ప్రతిపాదికగా తీసుకొని కేసులు ఎలా సాగుతున్నాయో తెలుసుకోవాలని, ఆక్రమణల తొలగింపులపై సమీక్ష చేయాలని అధికారులను ఆదేశించారు. పవన్ కళ్యాణ్ చేసిన ఈ సమీక్షలో అత్యంత ముఖ్యమైన అంశం అడవుల్లో వారసత్వ భూములు ఎలా వచ్చాయి అన్న ప్రశ్నకు ఎలా ఎవరూ సమాధానం చెప్పడం లేదు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబానికి అడవి మధ్యలో ఉన్న భూమిని వారసత్వ భూమిగా పేర్కొనడం పట్ల పవన్ కళ్యాణ్ ప్రశ్నలను లేవనెత్తారు. భూమి అసలు సర్వే నెంబర్లు రెండు వందల తొంభై ఐదు, రెండు వందల తొంభై ఆరులో ఉందని, కానీ కాలక్రమేణా భూమి విస్తీర్ణం నలభై ఐదు పాయింట్ ఎనభై ఎకరాల నుంచి డెబ్బై ఏడు పాయింట్ యాభై నాలుగు ఎకరాలుగా ఎలా పెరిగింది అని రికార్డుల్లో ఎలా నమోదు చేస్తారని ప్రశ్నించారు. రిజిస్ట్రేషన్ సమయంలో వెబ్ల్యాండ్ నమోదు అసమానతలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. విజిలెన్స్ నివేదికల్లో కీలక వివరాలు తెలుసుకొని ప్రసార మాధ్యమాల్లో పెద్దిరెడ్డి ఆక్రమణలపై కథనాలు వెలువడిన తర్వాత ప్రభుత్వం వెంటనే స్పందించి విజిలెన్స్ కమిటీని నియమించింది. ఈ కమిటీ సమర్పించిన నివేదిక భూ ఆక్రమణ వివరాలు, సరిహద్దు సవరణలు, భూ సమీకరణ మార్పులు వంటి వాటిని ముఖ్యమైన అంశాలుగా ప్రస్తావించారు. విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా తీసుకొని ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. న్యాయ నిపుణులతో సలహాలతో ముందుకెళ్తాం, చట్టం తన పని తాను చేసుకొని కఠినంగా అమలవుతుంది అని ఆయన హెచ్చరించారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ప్రకృతి సంపదను భావితరాలకు అందించడం మన బాధ్యత. రాజకీయాలకు అతీతంగా ప్రకృతిని కాపాడాలి. అటవీ శాఖ అధికారులు ధైర్యంగా ముందుకు సాగాలని, సమానత్వంతో పనిచేస్తే రాబోయే తరాలకు ప్రకృతి సంపద సురక్షితంగా చేరుతుందని పవన్ కళ్యాణ్ ఆశాభావం వ్యక్తం చేశారు. అటవీ శాఖ అధికారులు కొంతకాలంగా మంగళంపేట అడవి భూములను వివాదంగా ఉంది కాబట్టి రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీసింది. ఈ విధంగా దీనికి సంబంధించిన వివరాలతో విజిలెన్స్ అధికారులు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈరోజు జరిగిన సమీక్షలో అందరికీ అందజేసి తమ వివరాలను వెల్లడించాలని అధికారులను ఆదేశించారు. Thank you for watching.